లాస్ట్ మార్చ్ నెలలో three point eighty five lakhs passenger car sales అయ్యాయి. ఇది లాస్ట్ ఇయర్ కంటే ఫోర్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ పెరిగింది. హ్యుండై కార్స్ వచ్చేసి మార్చ్ నెలలో eighteen thousand fifty nine cars sale అయ్యాయి. మన మారుతి సుజుకి కార్స్ వచ్చేసి seventeen thousand seven forty six cars sale అయ్యాయి. హ్యుండై క్రెటాలు వచ్చేసి eighteen thousand fifty nine cars sale అయ్యాయి ఓన్లీ మార్చిలో. ఆ, మారుతి సుజుకి స్విఫ్ట్ కార్స్ వచ్చేసి seventeen thousand seven hundred and forty nine cars sale అయ్యాయి. టాటా పంచ్ కార్స్ వచ్చేసి ఓన్లీ మార్చ్ నెలలో పదిహేడు వేల ఏడు వందల పంతొమ్మిది కార్లు సేల్ అయ్యాయి. మారుతి సుజుకి వ్యాగనార్ వచ్చేసి seventeen thousand one seventy five cars sale అయ్యాయి. మారుతి సుజుకి ఎర్టిగా వచ్చేసి sixteen thousand eight nought four cars sale అయ్యాయి. మారుతి సుజుకి బ్రీజా వచ్చేసి sixteen thousand three thirty six cars sale అయ్యాయి. టాటా నెక్సాన్ కార్స్ వచ్చేసి fourteen thousand fifty eight cars sale అయ్యాయి. మారుతి సుజుకి స్విఫ్ట్ డిజైర్స్ వచ్చేసి fifteen thousand four nought six cars sale అయ్యాయి. మహీంద్రా స్కార్పియో వచ్చేసి thirteen thousand nine hundred and thirteen cars sale అయ్యాయి. మారుతి సుజుకి ఫ్రోనెక్స్ వచ్చేసి thirteen thousand six hundred and thirteen cars sale అయ్యాయి. ఎప్పటిలాగే టాప్ టెన్ లో మారుతి సుజుకి కార్సే సిక్స్ కార్స్ ఉన్నాయి. ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం మా పేజ్ ని ఫాలో చేయండి, లైక్ చేయండి. Thank you so much.